Hi hello welcome to Naru's kitchen zone. Welcome to my zone అండి. ఈరోజు ఒక కొత్త variety dish, sweet dish carrot halwa. చాలా అద్భుతమైన డిష్ అండి. పిల్లలు పెద్దలు ఎవ్రీ వన్ ఇంట్రెస్ట్గా తినే డిష్ అండి carrot halwa. ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూద్దాము. చాలా బాగా వచ్చిందండి, అద్భుతంగా వచ్చింది carrot halwa. చూసారా, చాలా బాగా వచ్చింది. నేను మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. వీడియో ఫుల్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. సో ఫస్ట్ మనకు కావాల్సిన పదార్థాలు క్యారెట్స్ అండి. శుభ్రంగా పీల్ చేసి వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ని ఇలాగా మనం పీల్ చేసుకోవాలి.
అదే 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 షార్ట్.
శుభ్రంగా వాటన్నిటిని గ్రైండ్ చేసుకొని ఇలాగా మనం తురుములా చేసుకోవాలన్నమాట. క్యారెట్ అంతా చాప్ చేసుకోవాలి తురుములాగా. చూసారా, నేను ఒక హాఫ్ కేజీ దాకా క్యారెట్స్ తీసుకున్నాను. కావాల్సిన పదార్థాలు కప్పు కిస్మిస్, ఒక కప్పు క్యాజు, ఒక కప్పు జాగరీ బెల్లం, అలాగే ఒక స్మాల్ కప్పు గీ నెయ్యి, ఒక టూ స్పూన్స్ షుగర్ అండి. మిగతాది మన క్యారెట్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడాక ప్యాన్ కొంచెం మందపాటిదే తీసుకోవాలండి. మామూలు పలసగా ఉంటే మాడిపోద్ది. ఈ హల్వా అంతా సిమ్లోనే చేసుకోవాలి. మనం ఒక స్పూను గీ, అది బాండి హీట్ అయ్యాక ఆ స్పూను గీ వేసుకొని గీలో three and half cups carrot వే తురుము వేసానండి. మనం ముందుగా తయారు చేసుకున్న తురుము వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఇంకా ఇలాగా లైట్గా అలా ఫ్రై చేస్తూ ఉంటే క్యారెట్లో ఉన్న నీరంతా అబ్జార్బ్ అయిపోయి దగ్గర పడడం మొదలెడుతుంది. ఇలాగా ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ మనం ఫ్రై చేసుకోగానే అది దగ్గరగా తయారవుతుంది, ముద్దలాగా అలా ఉడుకుతూ ఉందన్నమాట. క్యారెట్లో ఉన్న వాటర్కి ఉడుకుతుంది. నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇలాచీ తీసుకున్నాను. ఆ ఇలాచీ తొక్కలు వద్దండి, లోపల ఉన్న ఇంగ్రీడియంట్స్ తీసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం ఏమో వల్ల ఏమవుద్దంటే అది మెత్తగా పౌడర్లా తయారవుతుంది. సో ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ గీ తీసుకొని అందులోనే గీ వేడయ్యాక మనం ఇందాక చూపించిన క్యాజు హాఫ్ కప్పు వేసి దోరగా బ్రౌనిష్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలండి. అలాగే కిస్మిస్ కిస్మిస్ కూడా ఒక కప్పు దాకా తీసుకొని బాగా ఫ్రై చేయాలి. కిస్మిస్ అంతా ఇలా ఉబ్బుతాయండి. ఉబ్బిన ఉబ్బితే అవి ఏగిపోయినట్టు అర్థము. అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో వాడతాము.
కిస్మిస్ వేడిన తర్వాత మళ్ళీ మన క్యారెట్ని మూత తీసి చూసి లో ఫ్లేమ్లోనే అలాగా ఫ్రై చేయాలి. ఆ మిశ్రమంకి ఒక కప్ అండి జాగరీ. నేను పంచదార అయితే అసలు వాడలేదు, తక్కువే వాడాను, బెల్లమే వాడాను. జాగరీ వాడడం వల్ల ఏంటంటే ఎముకల పుష్టి చాలా మంచిది. ఇప్పుడు చాలామంది షుగర్ని అవాయిడ్ చేస్తున్నారు కాబట్టి పంచదారని, సో నేను బెల్లమే తీసుకోవడం జరిగిందండి ఈ క్యారెట్ హల్వాకి. ఒక మరి షుగర్ లేని ఫీలింగ్ ఎవరైనా ఫీల్ అవుతామేమో అనుకుంటే ఒక టూ స్పూన్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు. నేను త్రీ అండ్ హాఫ్ కప్స్కి ఏమో ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా నేను బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లం అలా వేసి రెండు కూడా షుగరు బెల్లం బాగా మిక్స్ అయ్యేదాకా మనం సిమ్లో పెట్టి క్యారెట్ హల్వా అంతా వేయించాలి. ఇలా తిప్పుతూ ఉంటే చూసారా అలా స్లోగా బాండీ నుంచి వేరు పడుతుంది అన్నమాట. లాస్ట్లోనే ఫైనల్గా మనం ఇందాక తయారు చేసుకున్న ఇలాచీ పౌడర్ ఉంది కదా, దాన్ని ఏపితే మెత్తగా అలా పౌడర్లా అవుతుందండి. దాన్ని తీసుకొచ్చి మనం ఈ హల్వాలో మిక్స్ చేయాలి. క్యారెట్ హల్వా కొంచెం మనకి కలరు డిఫరెంట్గా ఉంటే కళ్ళకి ఇంపుగా ఉంటుంది కదండి, అందుకే నేను లైట్గా one pinch of red food colour వాడాను, అది వేయాలి. అలాగే ఏ డిష్కైనా సరే మన చిన్నది సాల్ట్ వేస్తే మంచిది. ఇదేనండి సీక్రెట్ డిష్, పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల మన తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు టేస్ట్ వస్తుందండి, హల్వా సూపర్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. పచ్చకర్పూరం చిన్నది లిటిల్ బిట్ ఇలా నమ్ నమిలి ఇలాగ పించో అలా నలిపేసి వేసేయడమే. సో ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకున్న క్యాజు కిస్మిస్ కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి మిక్స్ వెల్ బాగా కలుపుతూ ఉండాలన్నమాట. మనం లావుపాటి బాండీ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే క్యారెట్ మాడిపోకుండా ఉంటుంది, ఈవెన్గా ఫ్రై అవుతుంది, అలాగే అంటుకోదండి అస్సలు. చూసారా అది ఎలా వదిలేస్తుందో చూసారా, అస్సలు అంటుకోదన్నమాట, చాలా బాగా వస్తుంది. సో ఫైనల్గా క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. చూసారా, అంతే, చాలా సింపుల్ అండి డిష్, చాలా బాగుంటుంది. మీకు మీ పిల్లలకి పెట్టండి. Thank you for watching. Like and subscribe.